మా కొద్దీ తెల్లదొరతనం గరిమెళ్ళ సత్యనారాయణ ఎంత చక్కగా రాశారు చూడండి. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే, మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. పన్నెండు దేశాలు పండుతున్నా గాని పట్టెడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి, అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. కాబట్టి మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. బిడ్డ ఎలా అడుగుతారు తెలుసా? ఒక లైన్ తప్పించేసి ఆ మధ్యలో లైన్ అడిగేస్తారు ఖచ్చితంగా. అందుకే ప్రతి గేయంలో ప్రతి పాదం కూడా మనకి ఇంపార్టెంటే. ధనము కోసము వాడు దారి చేసుకొని, ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తులు తెంచుతాడు, మాదు కళ్ళల్లో తుమ్మేసి, మాదు కళ్ళల్లో తుమ్మేసి కాటికి దరి చేశాడు. కాబట్టి మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా, గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా, రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజా ద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట. కాబట్టి అమ్మ కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనదు దాటి వెళ్ళొద్దంటాడు, అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవామంటాడు. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. వాడి తాత గారి ముల్లి దాచే పెట్టినట్లు దాటి చేస్తాడి దేశమున, పోరాటమాడుతాడు పైన, మోమాటము పడు సుంతైనా, వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు. కాబట్టి మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము.